వారి బాగోగుల కోసం ఇచ్చింది, వారి ఎంపవర్మెంట్ కోసం ఇచ్చింది, ఆర్థిక పరిపుష్టి ఆడి ఆడబిడ్డలు పెంచాలని చెప్పి ఇచ్చినారు. దాన్ని కూడా వాడుకోలేకపోయినారు. కాబట్టి అవి కూడా కొంచెం ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఇబ్బంది లేకపోతే ఓ నంద్యాలలో కూడా ఒక అనువైన చోట చాలా స్థలాలు ఉన్నాయి. ఒక టెక్స్టైల్ పార్క్ పెడితే కొంతమంది పిల్లలు నేర్చుకుంటారు. కనీసం రోజు పది పది వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలుగా ఉపాధి కలుగుతుంది వాళ్ళకు. అది ఒక మంచి లేటెస్ట్గా ఉంటుంది ఈరోజు. కాబట్టి ఈ ఒక్కరికే కాకుండా అందరు చేద్దామనేది నా మైనార్టీ పిల్లలకే కాకుండా మనలో నైపుణ్యత ఉంది, మీ దగ్గర స్కిల్ ఉంది, దాన్ని వెతికి తీసి చేయాలి, బయటికి రావాలా, దాన్ని ఉపయోగించుకోవాలా. వాళ్ళ కష్టాలు చెప్పడానికి లేదు, ఆడబిడ్డల కష్టాలు. వాటి కష్టాల నుంచి ఆదుకోవడానికే ప్రభుత్వం ఈరోజు మీరు చదివించుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలా, మీరు ఒక దృఢమైన సంకల్పం ఉండాలా, సాధించాలా. మీ తల్లిదండ్రులు మీకు ఏ రకంగా ఇక్కడికి పంపిస్తారో దాన్ని మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీ తల్లిదండ్రుల గురించి మీరు ఆలోచించండి. మీ తండ్రి మీకు ఏమైనా సంపాదించేవాడు మంచివాడైతే పర్వాలేదు, లేకపోతే మీ తల్లి మీకు పోషించాలి కదా.
కాబట్టి ఈ ఆలోచనలు రావాలని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి క్వాలిటీ భోజనం పిల్లలు పెట్టాలి. మధ్యాహ్నం డ్రాప్ అవుట్స్ కాకూడదు. గతంలో ఇందాక మొన్న చెప్పారు ప్రిన్సిపల్ గారు, లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు గతంలో ఇరవై ముప్పై నలభై మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు బాగా స్ట్రెంత్ బాగా పెరిగింది, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ అయింది ప్రభుత్వం మీద. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఇంటర్మీడియట్ పెడుతున్నామంటే చాలా మంది పిల్లలు వస్తారు ఇప్పుడు చదువుకో డ్రాప్ అవుట్స్ కాకుండా. అదే మనం కోరుకుంటాం, డ్రాప్ అవుట్స్ కాకూడదు, వీళ్ళు ఆడబిడ్డలు విద్య ఉండాలి మరి ముఖ్యంగా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనం ఇచ్చాం. మధ్యాహ్నం భోజనం పెట్టాలి, కనీసం పూట కన్నా ప్రభుత్వం పెట్టాలని చెప్పే ఆలోచన. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు భోజనం వేస్ట్ చేయకండి, మీరు వాస్తవం మీరు వేస్ట్ చేస్తే ఇంకొకరికి ఇబ్బంది అవుతుంది, ఎవరికైనా తక్కువ పడకూడదు కదా. దానికోసమే ఆయన ఆ రకంగా చెప్పారు, ఎవరికి తక్కువ పడకూడదు, అది వేస్ట్ చేయకూడదు అని.
లో మీ అందరితో కలిసి, గౌరవ మంత్రి గారితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. మన రాష్ట్ర ప్రభుత్వం స్టూడెంట్స్ యొక్క మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ బాగుండాలి, చక్కగా చదువుకోవాలి, వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో తల్లిదండ్రులు గురువులు గర్వపడే స్థాయిలో వాళ్ళు నిలవాలి, సమాజంలో ఒక స్ఫూర్తిదాయకమైన పర్సనాలిటీస్గా ఎదగాలి, గుడ్ లీడర్షిప్ క్వాలిటీస్తో ముందుండి నడిపించాలి అన్న ఉన్నతమైన ఆలోచనలతో ఎన్నో కార్యక్రమాలు విద్యారంగానికి సంబంధించి అనేక కార్యక్రమాల్ని మనకి తీసుకొస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్న కళాశాల భోజనం పెట్టాలి అన్నది మంచి ఆలోచన. ఆ ఆలోచన ఈరోజు అమలుకి వచ్చింది. మీ అందరితో కలిసి ఈరోజు కాసేపట్లో మేము కూడా ఆ మధ్యాహ్న భోజనం తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి చక్కని అంటే లెర్నింగ్ స్కిల్స్ ఉండాలి, స్టూడెంట్ యొక్క లెర్నింగ్ అవుట్కమ్ బాగుండాలి అన్న ఆలోచన, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా చక్కగా తీర్చిదిద్దాలి అన్నది ఆలోచన. లెర్నింగ్ అవుట్కమ్స్ బాగుండాలి అంటే చాలా ఇష్యూస్ ఉంటాయి. మన ఇంట్లో ఉండే ఏ విధంగా ఉంది, మన ఇంట్లో సోషల్గా ఏ విధంగా ఉంది, అలాగే కళాశాలకు వచ్చాక మీరు ఎలా నేర్చుకుంటున్నారు, కళాశాల నుంచి బయటకు వెళ్ళాక ఏ విధంగా ఉంటున్నారు, మీ ఆలోచన ధోరణి ఎలా ఉంది ఏంటి అన్నది చాలా ఇష్యూస్ పైన మీ లెర్నింగ్ అవుట్కమ్స్ డిపెండ్ అయి ఉంటాయి. అందులో ముఖ్య భాగం హెల్త్ కూడా ముఖ్య భాగం పోషిస్తుంది. అందులో ఆడపిల్లలకి అయితే హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో చక్కని హెల్త్ ఉండాలి, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటాం, ఆనందంగా ఉంటేనే మంచిగా చదువుకోగలం. అందుకని మెనూ డిజైన్ చేసినప్పుడు కూడా కాలేజ్ లోపలికి వచ్చినప్పుడు బయట mid mid day meal menu పెట్టారు. మెనూలో కూడా ఏ రోజు ఏం పెట్టారు ఇక్కడ స్టూడెంట్స్ కూడా మీకు ప్రదర్శించారు. అంటే అన్ని క్యాలరీస్ ఉండాలి, అన్ని పోషకాలు మీకు ఉండాలి, క్యాలరీస్ సరిగ్గా రావాలి, ఎనర్జీ సరిగ్గా రావాలి అని ఒక న్యూట్రిషనల్ కమిటీ కూర్చొని డిజైన్ చేసిన మెనూ. అందుకని వేదిక పైన ఉన్న పెద్దలందరూ చెప్పారు, ఖచ్చితంగా మీరు భోజనం చేయాలి, ఇంటి నుంచి బాక్సెస్ తీసుకోవద్దు, మనం ఎందుకోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిందో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. కోట్ల రూపాయల ఖర్చు మన పైన, మన భవిష్యత్తు పైన ప్రభుత్వం పెడుతుంది అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. తిరిగి మనము మన సొసైటీకి ఏమి ఇవ్వగలము అన్న ఆలోచన మన అందరిలో కూడా రావాలి. అక్కడ అందరూ కూడా డొక్కా సీతమ్మ గారి గురించి మాట్లాడుకుంటారు. చాలా పెద్ద స్టాచ్యూస్ కూడా ఎన్నో చోట్ల ఉన్నాయి అక్కడ. ఆమె పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించారు. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించిన ఒక మహిళ గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఒక స్ఫూర్తి, ఒక కమిట్మెంట్, ఆమె సొసైటీకి ఏమి ఇచ్చారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆమె కమిట్మెంట్ ఎంతో మంది టెస్ట్ చేయాలనుకున్నారు ఆ రోజుల్లో. అక్కడ పాలించే రాజు కూడా నిజంగా ఈమె అంత కమిట్మెంట్తో త్రోవలో వెళ్ళిన వారికి, పేదవాళ్ళకి నిజంగా భోజనం పెడుతున్నారని ఒక రాజుగారు ఆమె టెస్ట్ చేయాలనుకుంటారు. అనుకుని గోదావరికి నేను అవతల ఒడ్డున ఉన్నాను, నేను ఆకలితో ఉన్నానని ఒక సందేశం ఆమెకు వస్తుంది డొక్కా సీతమ్మ గారికి. అప్పుడు ఆమె వాళ్ళ హస్బెండ్ చెప్తారనమాట, వద్దు ఈ గోదావరి బాగా హెవీ ఫ్లడ్ ఉంది, దాటుకుని వెళ్ళడం చాలా కష్టము అని చెప్పి. అంటే ఆమె ఆ భోజనం పట్టుకుని వెళ్తునేటప్పుడు గోదావరి రెండుగా చీలి ఆమెకి వే ఇస్తుంది. అంటే ఆమె కమిట్మెంట్కి ప్రకృతి కూడా ఎంత సహకరించింది, దైవ బలం ఎంత ఉంది అన్నదానికి ఉదాహరణ. ఆ రాజుకి భోజనం అందుతుంది, ఆమెకి ఫర్దరు ఇటువంటి వారికి పేద ప్రజలకి సహాయం చేయడానికి ఒక ల్యాండ్, ఈనాం ల్యాండ్ కూడా అక్కడ ఇస్తారు. ఆమె మండపేట గ్రామం, రామచంద్రాపురం తాలూకా, తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆలోచనతో అటువంటి వ్యక్తికి మీ అందరికీ వారి గురించి తెలియాలి అన్ని ఆలోచనతో మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు అంటే ఆ స్ఫూర్తి మనలో ఉండాలి.